కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. అంబరీష మహారాజు కథ. పిమ్మట అత్రి మహర్షి తిరిగి ఇట్లు చెప్పెను. అగస్త్యమునీశ్వర, నీకు కార్తీక వ్రతమునందును హరిభక్తి యందును అధికమైన ఆసక్తి గలదు కనుక కార్తీక మహాత్మ్యమును గూర్చి మరికొన్ని విశేషములు తెలుపెదను, శ్రద్ధగా వినుము. కార్తీక శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి నాడు చేయు స్నానం సమస్త తీర్థ స్నాన ఫలము నొసగును. సమస్త యజ్ఞములను నాచరించిన ఫలమునిచ్చును. ఈ ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లు ఫలమిచ్చును. ఈ ద్వాదశి హరికి మిక్కిలి ప్రియమైనది. మహాపుణ్యదినమును గాన స్వల్పముగానున్నను పారణ ఉపయోగించవలెను. ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి అతిక్రమించక ముందే పారాయణ చేయవలెను. పూర్వము పరము భాగవతోత్తముడైన అంబరీషుడు అంబరీషుడు ఈ విషయము నెరిగిన పారణకు ద్వాదశిని విడవలేదు. దుర్వాస మహాముని అంబరీషుని వద్దకు పోవుట. అంబరీష మహారాజు ఒక ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఆ మరునాడు ద్వాదశి కొంచెం మాత్రమే ఉన్నందున ఆ లోపుగానే పారాయణ చేయదలిచెను. అప్పుడు ద్వా దుర్వాస మహాముని అంబరీషుని వద్దకు వచ్చి ఆతిథ్యమిమ్మని కోరెను. అంబరీషుడు ఆ మునీశ్వరుని కోరికకు సమ్మతించి ద్వాదశి పారాయణకు రమ్మని కోరెను. దుర్వాస మహర్షి పారణకు ఆజ్ఞనందుకుని స్నాన సంధ్యాద్యనుష్ఠానముల కొరకు నదికి పోయెను. ఆనాడు ద్వాదశి చాలా స్వల్పముగా ఉండెను. దుర్వాసుడు సకాలమునకు రాలేదు. ద్వాదశి పోయి త్రయోదశి వచ్చుచున్నది. అందువల్ల హరిభక్తుడగు నంబరీషుడు తనలో, అయ్యో ఇప్పుడేమి చేయుదును? బ్రాహ్మణుడు అందునను మహాముని భోజనమునకు వచ్చెదనని ఇంతవరకు రాలేదు. ద్వాదశి వెళ్ళిపోవుచున్నది. ద్వాదశి నుల్లంఘించుట దోషము. గృహస్థుడు బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేయతగదు. అట్లు భుజించిన ఎడల నతడు కోపించి శాపమిచ్చును. ఉపవాసమందు ఏకాదశిని విడువరాదు. అట్లే పారాయణయందు పా ద్వాదశిని విడవకూడదు. ద్వాదశిని విడిచినచో హరిభక్తి మానిన వాడగును. ద్వాదశి పారాయణాతిక్రమణ వలన పన్నెండు ఉపవాసముల ఫలము పోవును. హరివాసరము పుణ్యదినము కనుక విడవకూడదు. అది విడుచుట వలన పుణ్య సంచయము లభించదు. ఈ సంకట స్థితి యందు హరిభక్తి విడుచుట కంటే పారాయణ మవశ్య కర్తవ్యముగా తోచుచున్నది. బ్రాహ్మణ శాపం వలన కల్పాంతరము వరకు దుఃఖము కలుగవచ్చును. ద్వాదశిని విడిచినచో హరివాసర ఫలము విడిచిన వా వాడనగుదును. హరి హరివాసరము విడిచినచో హరిభక్తి లోపించును. హరిభక్తి విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంత నయము అని నిశ్చయించుకొని వేదవిధులగు బ్రాహ్మణులను చూసి, విప్రోత్తములారా, దుర్వాస మహాముని భోజనమునకు వచ్చెదనని ఇంతవరకు రాలేదు. ద్వాదశి పారాయణకు కాలం అతిక్రమించుచున్నది. బ్రాహ్మణుని కంటే ముందు భోజనం చేసినచో బ్రాహ్మణ తిక్రమణ దోషము కలుగును. ద్వాదశి పారాయణము చేయకున్న ద్వాదశ ద్వాదశ్యతిక్రమణ దోషము కలుగును. కనుక నేనిప్పుడేమి చేయుట మంచిదో ఆలోచించి చెప్పుడు అని కోరెను. అప్పుడా బ్రాహ్మణుడు బాగుగా ఆలోచించి, మహారాజా, గృహస్థుడు తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజింపరాదు. ఇక అగ్రవర్ణమునకు చెందిన బ్రాహ్మణుడే అతిథిగా వచ్చినచో అతన్ని విడిచి భుజించరాదని వేరుగా చెప్పవలసిన పని ఉన్నదా? బ్రాహ్మణుని అతిథిగా పిలిచి అతని కంటే ముందు భుజించిన వాడు బ్రాహ్మణుని అవమానించిన వాడగును. బ్రాహ్మణుని అవమానించిన వాడు ఆయువును, ఐశ్వర్యమును, కీర్తిని, ధర్మమును కోల్పోవును. బ్రాహ్మణులు దేవతలతో సమానమైన వారు. అట్టి బ్రాహ్మణులను తిరస్కరించువారు సర్వమును కోల్పోదురు. దుర్వాసుడన్నచో మహాసంప తపస్సంపన్నుడు. అట్టి బ్రాహ్మణోత్తముని అవమానించుట కొరివితో తల గోక్కొనుట వంటిది. దుర్వాసుడు ద్వాదశి పారాయణకు వచ్చెదనని రాకపోవుట చాలా అన్యాయమే. అయినను అతనిని అవమానించరాదు. అట్టి బ్రాహ్మణాజ్ఞకు ప్రాయశ్చిత్తం బ్రాహ్మణాజ్ఞకు ప్రాయశ్చిత్తం లేదు. ద్వాదశి పారణము చే వీడిన ఎడల ఏకాదశ్యుపవాసమునకు భంగము కలుగును. ఏకాదశి త్యాగమునకు కూడా ప్రాయశ్చిత్తము లేదు. కనుక రెండును సమాన బలము కలిగియున్నవి. ఇందు విడువ తగినదేదో విడువ తగనిదేదో మాకు తోచుటలేదు అని చెప్పిరి.